ఫోన్ చేస్తానన్నావు మనిషి మాయమైపోయావు టూ బిజీ సార్ కెన్ యూ ప్లీజ్ ఓకే సార్ థ్యాంక్స్ రచన ఏమైందియా ఐఎమ్ సారీ ఆదిత్య వై కొన్ని రోజులుగా నేను నాలా లేను మూడు రోజులుగా మొదటి రోజు బాగానే ఉన్నాం రచన నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు అదేంటో నేను అడగను నీకు అనిపించినప్పుడు టైం వచ్చినప్పుడు నువ్వే చెప్తావని తెలుసు బట్ ఐమ్ రియలీ వరీడ్ అబౌట్ యూ నిన్నెవరైనా ఇబ్బంది పెడుతున్నారా అయ్యో ఓకే నో ఐఎమ్ ఫైన్ పెట్టట్లేదు జస్ట్ వర్క్ ప్రెషర్ అంతే సరే ఆల్ ఫల్ నీ వర్క్ ప్రెషర్ నుంచి నేను రిలాక్స్ చేయడానికి నీకు గిఫ్ట్ తీసుకో ఆర్కేపురం ఫ్లైఓవర్ యాక్సిడెంట్స్ గురించి డీటెయిల్స్ అడిగావు కదా నీ స్టోరీ డెవలప్ చేయడానికి వీటిలో కొన్ని ఉన్నాయి ఇది నీకు హెల్ప్ అయితే ఐ బీ హ్యాపీ कैमरा टू पीज కొట్టుకుని నీగంతోనే షూట్ చేసుకుని చచ్చిపోయాడు జస్ట్ టూ డేస్ లో ముగ్గురు చచ్చిపోయారు అది పోలీసుల కళ్ళముందు నిన్ననేగా నేను వాన్ చేశాను సీనియర్స్ ఆర్డర్స్ ఫాలో అవ్వ సీనియర్ సెంటర్ రెస్పెక్ట్ లేదా ఐమ్ సారీ సార్ కరెక్ట్గా జరుగుతో ఈ మూడు కేసులు ఏదో లింక్ ఉంది సార్ మీ టాపిట్ నాయక్ ముగ్గురు చచ్చిపోయారు ఒకే ఒక ఇంటర్ కనెక్షన్ ఉంది ఒకటి నువ్వు తర్వాత నీ ఆ ఫ్రెండ్ రచన మీరంతా ఏం చేస్తున్నారు ఊరికే చూస్తూ కూర్చున్నారా మీ ముగ్గురు పైన కూడా ఎంక్వైరీ కమిషన్ ఉంది తెలుసా వాళ్ళకేం తప్పలేదు సార్ ఆయన దగ్గర రెస్పాన్సిబిలిటీ సార్ సార్ ఎంక్వైరీ పూర్తయ్యేదాకా యు ఆర్ సస్పెండెడ్ రితేష్ నా పేరు రచన టైమ్స్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నాను మీతో కొంచెం మాట్లాడాలి దేని గురించి ఆర్కేపురం ఫ్లైఓవర్ పై జరిగిన యాక్సిడెంట్స్ గురించి ఒక స్టోరీ రాస్తున్నా మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలి నేను మాయ ప్రేమించి పెళ్లి మా పాప పేరు సెకండ్ క్లాస్ చదివేది నా వైఫ్ జాబ్ చేసింది డైలీ సాయంత్రం ఇంటికొచ్చి ఆరునతో ఆడుకోవడం కబుర్లు చెప్పుకోవడం తనకు తినిపించడం ఇది మా లైఫ్ చాలా బాగుండేది మా ఇద్దరికి ఆర్నే ప్రపంచం ఆర్నే జీవితం అలా మా లైఫ్ హ్యాపీగా గడిచిపోతుండేది రోజు ఆరున ఫ్రెండ్ బర్త్డే కారులోనూ ఆటోలోనూ వెళ్ళమని చెప్పాను కానీ బైక్లోనే వెళ్దామని బలవంతం చేసింది ఈ యాక్సిడెంట్ గురించి వాట్ పోలీసులు డ్రైవింగ్ అని కేసు క్లోజ్ చేశారు మాయ చాలా సేఫ్గా డ్రైవ్ చేసేది నాకు తెలుసు కానీ యాక్సిడెంట్ అయిన రాత్రి ఆ ఫ్లైఓవర్లో ఒక కార్ పాస్ అయింది ఆ కారే యాక్సిడెంట్ కారణం ట్రాఫిక్ కెమెరాస్లో కారు వెళ్ళడం క్లియర్గా రికార్డ్ అయింది బట్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయలేదు వన్ నైట్ లీ అనవసరంగా మీకు ఇవన్నీ గుర్తు చేశాను వదలు వాళ్ళను వదిలిపెట్టరు హరస్నా స్టేషన్ కి వెళ్తే తెలుస్తుంది ఐ యామ్ సారీ నా వల్లే మీ జాబ్ కి ప్రాబ్లం అయ్యింది నథింగ్ అట్ ద కేస్ ఇస్ స్టిల్ గోయింగ్ ఆన్ ఇట్ విల్ బి ఫైన్ బట్ స్టిల్ ఐ ఫీల్ గిల్టీ ఏం కాదు ఇస్ దిస్ టెంపరరీ నేన నైట్ ఎందుకు అలా జరిగింది అతను డ్రగ్స్ తీసుకున్నాడని చెప్పి కేస్ రిపోర్ట్ లో ఉంది అందువల్ల అలా రియాక్ట్ అయినచ్చు సర్ రోజంతా నేను ఆ ఫ్లైఓవర్ యాక్సిడెంట్స్ లో దెబ్బలు తగిలిన విక్టిమ్స్ ఫ్యామిలీస్ ని కలిసాను ఏం జరిగినా మీరు ఆ ఫ్లైఓవర్ గురించి మాత్రం వదలరు కదా ఒక కలిసాను ఆ మీద అతని వైఫ్ హి లివ్స్ అలోన్ ఐ ఐ ఫీల్ వెరీ స్ట్రేంజ్ అబౌట్ థింక్ యు యు షుడ్ షుడ్ ఇన్వెస్టిగేట్ ఫర్దర్ జస్ట్ జస్ట్ స్టాప్ ఇట్ ఇట్ ఈ కేస్ లెట్ గో ఆఫ్ లింక్ లింక్ ఉంది నో దట్ సుందర్ కామన్ చూస్తే ఫస్ట్ సస్పెక్ట్ మీరే నేనేం చేయలేదు సర్ నాకు మిగతా వాళ్ళు కూడా తెలియాలి కదా ఇది మీకే ప్రాబ్లం సంవత్సరాల తరబడి పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిరగాల్సి ఉంటుంది ఫైనల్ గా మీరే మర్డర్ అని చెప్పి ఫ్రేమ్ చేస్తారు నా కెరీర్ చాలా మర్డర్స్ చూశాను వాటి నుంచి ఒక విషయం నేర్చుకున్నాను ఐ థింక్ యూ Hello, Prabha. Can you question Zara again, or do? I'll answers to all of them again. Kill And I'm done with this case, Rajna. I can't help you anymore.